By the way, you have a nice dimple.
Thank you so much.
So వీళ్ళైతే మాత్రం చాలా స్వీట్ ఉన్నారు అనమాట, ఎస్పెషల్లీ వీళ్ళిద్దరు. So and they both are very kind. ఇవన్నీ మొత్తం బిజినెస్ క్లాస్ సీట్లు అనమాట. సో చూసిరు కదా ఎట్లుందో మొత్తం. అండ్ చూడ్డానికి అయితే మాత్రం చాలా ప్రీమియంగా ఉంది. హలో, హాయ్. పక్ కిచెన్ బారా పక్కా పక్క అమ్మ ఏం పేరు రా ఇది. ఎయిర్ ఇండియా టోప్ అని చెప్పుకోవాలి. ఎంతైనా మన టాటాది కదా, సో మినిమం ఉంటుంది ఆ మాత్రం. I have flight day after.
Oh, to Delhi?
Yeah.
Wow, hopefully we'll see each other.
All right, what's boss, welcome back to my channel. So present అయితే మనము బెంగళూరు మెజెస్టిక్ బస్ స్టాప్లో అయితే ఉన్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మనం ఎయిర్పోర్ట్ అయితే వెళ్ళాలి. సో మళ్ళీ ఒక కొత్త ఫ్లైట్ జర్నీ అయితే నేను చేయబోతున్నా.
Loco por ti.
వజ్ర అని ఒక బస్ అయితే ఉంటుంది అనమాట. సో ఆ బస్ వచ్చి ఎయిర్పోర్ట్కి అయితే పోతుంది. సో ఫస్ట్ మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాము ఏంది అన్నది డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇక్కడే నియర్ బై అని చెప్పేసి చెప్పారు. నేనైతే వెతుకుతున్నా బస్ ఎక్కడ ఉందని చెప్పేసి. I think ఆడుంది అనుకుంటా. సో ఇక్కడ బ్లూ కలర్ బస్సు వజ్ర అని చెప్పేసి చెప్పారు ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా బస్సెస్ ఉన్నాయి చూడండి, లోకల్ బస్సెస్ ఉన్నాయి. అండ్ అట్లనే ఎయిర్పోర్ట్ పోయే బస్సెస్ కూడా ఇవన్నీ వస్తాయి అనంట. ఇది వచ్చేసి మెజెస్టిక్ బస్ స్టాప్ అనమాట. సో బస్ స్టాప్లో నుంచి నేను బయటకు వచ్చేసి డైవర్షన్ తీసుకున్నా. సో తీసుకోగానే సో ఇక్కడ వచ్చేసి వజ్ర అని బస్సు ఉంది చూడండి. సో ఈ బస్సు ఎయిర్పోర్ట్కి వెళ్తుంది, ఏసీ బస్ అనమాట. సో ఓన్లీ లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి దీంట్లో. సో నిలబడి పోవడం అట్లాంటిది ఏం జరగదు. ఓన్లీ సీట్కి ఎంతమంది అయితే ఉంటారో అంతమందినే ఎక్కించుకుంటారు. ఎయిర్పోర్ట్ పోవాలంటే బెస్ట్ వే వచ్చేసి బస్ ట్రాన్స్పోర్ట్ అనమాట. మీకు క్యాబ్లో ఇట్లా వెళ్ళారు అనుకోండి 800 నుంచి 1000 మధ్యలో ఛార్జ్ చేస్తారు. సో ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వచ్చేసి మెజెస్టిక్ నుంచి 34 కిలోమీటర్స్ ఉంది. టికెట్ అయితే తీసుకున్నాను నేను. టికెట్ వచ్చేసి మెజెస్టిక్ నుంచి 245 రూపీస్ అయితే అయిందనమాట. సో 1 అవర్లో రీచ్ అయిపోతాం మనము. 1 అవర్ నుంచి 1 అవర్ 10 మినిట్స్ మధ్యలో. ఇక్కడ రెండు ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి చూడండి. సో ఇది మనకి ఎట్లా కావాలంటే అట్లా దింపుకోవచ్చు. ఇప్పుడు మేము వెళ్తున్న రూట్ వచ్చేసి హెబ్బాల్ యలహంక. సో ఈ రూట్లో అయితే వెళ్తుంది అనమాట. సో ఇదే NH 44కి కూడా టచ్ అవుతుంది.
Estoy loco por ti.
ఇప్పుడే ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకో వజ్ర బస్ వచ్చింది చూడండి. ఇగో. ఓ ఇక్కడ కూడా చాలా బస్సెస్ ఉన్నాయి. యాక్చువల్గా ఎవ్రీ 15-20 మినిట్స్కో బస్సు ఉంటుందంట. ఇగో సో రోడ్ క్రాస్ చేసి వెళ్ళాలి మనము. So welcome to Kempegowda International Airport. So అటు సైడ్ వెళ్ళాలి మనం. మార్నింగ్ వచ్చేసి బెంగళూరులో వెదర్ అయితే మాత్రం చాలా కూల్గా ఉండే. అండ్ ఇప్పుడు ఏమైంది, సడన్గా ఒకటేసారి ఎండ వచ్చేసింది. సో ప్రజెంట్ అయితే టెంపరేచర్ 30 డిగ్రీస్ ఉంది. సో మార్నింగ్ అయితే 27, 28 ఉండే. ఇక్కడ గేట్ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ మనం బస్ దిగినాం. అండ్ మన గేట్ వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. స్ట్రైట్గా జస్ట్ వాక్ చేసుకుంటే స్ట్రైట్గా లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయినాం. నా ఫ్లైట్కి ఇంకా 2.5 అవర్స్ టైం అవుతుంది. 2.5 hours, 2 hours 40 minutes అవుతుంది. సో నేను ముందుగానే వచ్చేసాను అనమాట, ఎందుకంటే టైం సేవ్ చేసుకోవడానికి. అండ్ అట్లనే మనకి మన చిన్న చిన్న వర్క్స్ ఉంటే కూడా ఎయిర్పోర్ట్లో కూర్చొని చేసుకోవచ్చు అని. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫ్రీ వైఫై ఉంటుంది. సో చాలా మందికి డౌట్ ఉంటుండొచ్చు అనమాట, ఫ్లైట్ టికెట్స్ ఇంత చీప్గా ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి. సో నేను వచ్చేసి Ease My Trip, ixigo and Skyscanner ఈ 3 యాప్స్ అయితే యూజ్ చేస్తాను నేను. ఒకవేళ మీరు స్కై స్కానర్ ఇట్లా యూజ్ చేయాలంటే మాత్రం లొకేషన్ ఆఫ్ చేసి ఇన్కాగ్నిటో అని చెప్పేసి అది ఎనేబుల్ చేసుకొని మీరు ఫ్లైట్ టికెట్స్ అయితే చెక్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి flight tickets. And so Bangalore to Chennai కానీ చెన్నై టు బెంగళూరు వచ్చేసి ప్రజెంట్ అయితే ప్రైస్ వచ్చేసి 1600 నుంచి 1700 మధ్యలో ఉంది. 1750 అంటే ఇంక్లూడింగ్ ట్యాక్స్ చెప్తున్నాను నేను మీకు. అదే ఒకవేళ మీరు బస్సులో వెళ్ళాలనుకుంటే 700 నుంచి 750 రూపీస్ ఉంది బస్సులో అయితే. సో ట్రైన్లో కూడా అంతే ఉంటుండొచ్చు అని చెప్పేసి అని అనుకుంటా. బట్ బై రోడ్ వచ్చేసి మీకు 6.5 అవర్స్ అయితే పడుతుంది. సో అదే ఫ్లైట్లో వెళ్తే ఈరోజు నేను వచ్చేసి Bangalore to Chennai అయితే ఫ్లై చేస్తున్నా. యాజ్ యూజువల్గా 30 మినిట్స్లో మళ్ళీ చెన్నై అయితే రీచ్ అయిపోతాను నేను. నేను వచ్చేసి ఇప్పుడు టర్మినల్ 1లో అవుతున్నా. సో మనం టర్మినల్ 1 లోపల నుంచి వెళ్ళాలి. అండ్ టర్మినల్ 2 కూడా ఉందన్నమాట. సో ఒకవేళ మీరు టర్మినల్ 1 దగ్గర లోకల్ బస్సులో దిగిర్రు అనుకోండి, సో ఎక్కడైతే దిగుతారో అక్కడ నుంచి షటిల్ బస్సెస్ ఉంటాయి అనమాట. సో టర్మినల్ 2 దగ్గర డ్రాప్ చేస్తారు. టర్మినల్ 1 నుంచి టర్మినల్ 2 వరకు మీకు ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. సో షటిల్ బస్సులో ఎక్కితే మీకు టికెట్ ఏం ఛార్జ్ చేయరు, ఫ్రీగా దింపేస్తారు. సో ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్లో మీకు గేట్ నెంబర్ 1 అండ్ 2 దగ్గర డిజి యాత్ర అని చెప్పేసి ఉందన్నమాట. సో ఈ డిజి యాత్ర ఏంది అని అంటే, సో డిజి యాత్రది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చెప్తున్నాను అనమాట. ఏంది అని అంటే, సో మనం డిజి యాత్ర లైన్లోకి స్టార్ట్ అయ్యే ముందు ఏడొకటి ఇట్లా ఒక మషిన్ ఉంటుంది అనమాట. సో దీంట్లో మన PNR number enter చేయాలి. సో దానికన్నా ముందు మీరు ఫస్ట్ వచ్చేసి డిజి యాత్ర యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఒకటే బ్యాగ్ ఉంది. సో చూసారు కదా. సో ఒకవేళ మన దగ్గర ఏమైనా బ్యాగేజ్ ఉంటే అక్కడ యాడ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో ఇది బోర్డింగ్ పాస్ తీసుకోవడానికి జస్ట్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మనం కంటిన్యూ కొట్టాలన్నమాట. సో దాని తర్వాత వచ్చేసి మనకి బోర్డింగ్ పాస్ అనేది ఇగో ఇట్లా ఇట్లా అయితే వస్తుంది పేపర్లో. సెక్యూరిటీ చెక్ దగ్గర డిజి యాత్రకి సపరేట్ లైన్ ఉంటుంది అనమాట. సో దాంట్లో అయితే వెళ్ళాలి మనం. డిజి యాత్ర యాప్ అయితే ఓపెన్ చేపిస్తున్నా. సో యాప్ ఓపెన్ చేసిన తర్వాత మన బోర్డింగ్ పాస్ అయితే దీంట్లో అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ upload boarding image, upload boarding PDF అని ఉంది చూడండి. సో ఆ రెండిట్లో ఏదో ఒకటి అప్లోడ్ చేయొచ్చు మనము. First one. So PDF అయితే అప్లోడ్ చేస్తున్నాం మనము. ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనం బోర్డింగ్ పాస్ అయితే ఎంటర్ చేసిన తర్వాత ఇగో ఇట్లా అయితే వచ్చేసింది. డిజి యాత్ర లైన్లో అవుతున్నాం అనమాట. సో డిజి యాత్రకి అయితే లైన్ అయితే లేదు. సో ఇక్కడికి వెళ్ళంగానే మన ఫోటో అనేది క్లిక్ చేసుకుంటారు. ఇక్కడ ఇద్దరు పోలీసులు ఉన్నారు కదా. జస్ట్ ఇట్లా ఒక సెకండ్స్లలో అయిపోయింది నా పని అయితే మాత్రం. సో దాంట్లో యాప్లో ఎంటర్ చేసేసిన తర్వాత మన ఫోటో స్కాన్ చేసుకున్నారు అండ్ లోపలికి అయితే పంపించేసారు. సో లోపలికి వచ్చిన ఇప్పుడు నేను డైరెక్ట్ సో నాకు చెక్ ఇన్ బ్యాగేజ్ ఏం లేదు కాబట్టి నేను డైరెక్ట్ అయితే వెళ్ళిపోతా. సో ఇక లోపల మన ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏమైనా ఉంటే అవన్నీ స్కాన్ చేసేసి సో మనం పోయి లోపల ఏమన్నా కూర్చుందాము. మామూలుగా మీ దగ్గర ఒకవేళ డిజి యాత్ర యాప్ లేకపోతే మీరు వెబ్ చెక్ ఇన్ చేస్తే ఏంది అని అంటే, సో వెబ్ చెక్ ఇన్ చేస్తే మీకు ఫస్ట్ వచ్చేసి మీ ఆధార్ కార్డు, మీ టికెట్ చూపించి లోపలికి అయితే రావాలి. లోపల రాగానే వీడు వచ్చేసి ఎయిర్లైన్స్ ఉన్నాయన్నమాట. సో ఈ మీ ఏ ఎయిర్లైన్స్ అయితే దాంట్లో నించోవాలి. మీది విస్తారా అయితే విస్తారా లైన్లో ఉండాలి, తర్వాత ఎయిర్ ఏషియా అయితే ఎయిర్ ఏషియా, ఎయిర్ ఇండియా అయితే ఎయిర్ ఇండియా. ఫ్లైట్లో ట్రావెల్ చేయాలంటే మీకు కావాల్సింది జస్ట్ ఒక ఆధార్ కార్డు కావాలి, జేబులో డబ్బులు కావాలి. ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పినా నేను. ఏదో వుల్ఫ్ గ్యాంగ్ పక్ కిచెన్ బార్ పక్కా పక్క. అమ్మ ఏం పేరు రా ఇది, రేటు ఉంది పక్క అంట. గేట్ నెంబర్ వచ్చేసి D25. బాబా బాబా బా, ఎయిర్పోర్ట్ ఏమనుందా అసలు, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది ఎయిర్పోర్ట్. చాలా పెద్దగా ఉంది అసలు. తిరిగి తిరిగి మొత్తం కాళ్ళన్నీ గుంజుతున్నాయి. బాగా తిని ఈ ఎయిర్పోర్ట్లో నడవాలన్నమాట, తిన్నదంతా అరుగుతుంది అట్లుంది. సో ఇంకా యాజ్ యూజువల్గా రెస్టారెంట్స్, కాఫీ షాప్, బట్టల షాప్లు, తర్వాత మీరు ఏమైనా షాపింగ్ చేసుకోవాలంటే అవి కూడా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్లు చాలా అంటే చాలా ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే నా వ్లాగ్ వచ్చేసి చాలా పెద్దగా అయిపోతుంది. ఇంకా ఆగయా హమ్ గేట్ నెంబర్ 25. సో నాకు తెలిసి పోయేటప్పుడు ఎయిర్ బస్లో పోవాలనుకుంటాను. అమ్మ ఇగో మన ఫ్లైట్ నెంబర్ వచ్చేసి AI 585 Chennai to sorry Bangalore to Chennai. So ఇక్కడైతే కూర్చొని టైం పాస్ చేద్దాం ఇంకా. అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఛార్జింగ్ సాకెట్స్ ఉన్నాయన్నమాట ఇవి కూడా. సో ఇక్కడ మనం ఫోన్ ఛార్జ్ చేసుకోవచ్చు, ఆడ ఈడ పెట్టి ఆ ఛార్జింగ్ దగ్గరనే నిలబడేదానికన్నా ఇన్నే మనం ఫోన్లు అన్నిటి ఛార్జ్ చేసుకోవచ్చు. ఇప్పుడే లోపలికి అయితే పంపిస్తున్నారు. సో ఎయిర్ బస్లో నేను ఎక్స్పెక్ట్ చేసిన ఎయిర్ బస్లోనే వెళ్తామని. సో ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చాలా పెద్ద ఫ్లైట్ ఇది, ఎయిర్ ఇండియాది. వామ్మో ఎంత పెద్దగా ఉంది ఏంద్రా నాయన దగ్గర నుంచి చూస్తే. ఈ ఫ్లైట్కి వచ్చేసి రెండు ఎంట్రన్స్లు ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి ఇక్కడ ఉంది అండ్ ఇంకోటి వచ్చేసి ఇగో ఏడుంది. సో ఇక్కడ మళ్ళీ మన బోర్డింగ్ పాస్ ఒకటిసారి చెక్ చేసి లోపలికి అయితే పంపిస్తారు. సో చూడండి ఫ్లైట్ ఎట్లుందో. నేను లోపల ఫ్యాన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఓ my God, చాలా పెద్దగా ఉంది ఫ్లైట్ అయితే మాత్రం. అమ్మాయి ఇదేదో మస్తు లగ్జరీగా అనిపిస్తుంది చూడ్డానికి. Hello hi. So మొత్తం 9 సీట్స్ ఉన్నాయన్నమాట ఒక్క రోకి. 3 3 3. నాకైతే మాత్రం విండో సీట్ అయితే రాలేదు. మన సీట్ వచ్చేసి ఇగో ఇక్కడ ఉంది. సో బ్యాడ్ లక్ అనమాట, మధ్యలో వచ్చింది మన సీట్ అయితే. అట్లీస్ట్ ఇక్కడన్నా వస్తే మీకు ఏమైనా వ్యూ చూపిద్దామేమో అని చెప్పేసి అనుకున్నా, బట్ అన్ఫార్చునేట్లీ ఈడొచ్చింది. Hello, I'm good, how are you?
Hi, how are you? Good, thank you.
You from?
I am from Delhi.
You from Delhi? Oh, I been to Delhi. I have flight day after.
Oh, to Delhi?
Yeah.
Wow, hopefully we'll see each other.
So seat అయితే మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ పైన వచ్చేసి ఒక హెడ్ రెస్ట్ కూడా ఉంది. మెత్తగా ఉంది సీట్. సీట్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది చూడండి. సో ఈ బటన్ ప్రెస్ చేస్తే సీట్ వెనకాలకి ఇట్లా అయిపోతుంది. అండ్ లోపల రాగానే ఇంకో ఫస్ట్ సీట్ మీద కూర్చోగానే సీట్ బెల్ట్ అయితే వేసుకోండి. అండ్ ముందు వచ్చేసి ఏదో స్క్రీన్ ఉంది. ఇది ఏంది, ఇది ఇంగ్లీష్ పైన క్లిక్ చేస్తే ఏమొస్తుందేమో. మూవీస్ కానీ ఇట్లాంటివి ఏమైనా చూసుకోవాలంటే ఉన్నాయన్నమాట ఇగో దీంట్లో. సో ఇది పెడదాం ఒకసారి, వస్తుందో రాదో. సాంగ్ ప్లే చేసి ఈ ఇయర్ ఫోన్స్ ఉన్నాయి కదా రీయూజబుల్, సో ఈ ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేసుకొని మనం సాంగ్స్ అయితే వినొచ్చు. సో ఇదైతే మాత్రం ఒక ట్రే ఉంది ఇక్కడ. సో దీనిపైన మంచిగా ఇగో ఇట్లా ఇట్లా ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు అండ్ వాటర్ బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ అట్లనే ఇక్కడ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
సీట్ బెల్ట్ ఎట్లా వేసుకోవాలి, ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయినా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎట్లా చేయాలి, ఒకవేళ ఫ్లైట్కి ఏమైనా ప్రాబ్లమ్ వస్తే ఏం చేయాలి అన్నది దీనిపైన ప్రతిదీ రాసి ఉంది. Really impressed with Air India. Flight అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. సో మీకు ఇట్లా ఏం కావాలంటే అది యూజ్ వినొచ్చు. సో పైన చూడండి, పైన అయితే మాత్రం మనం ఏసీ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇదంతా రొటేట్ చేసుకోవచ్చు అనమాట. ఎటు రొటేట్ చేసుకుంటే అటు సైడ్ వస్తుంది గాలి. అండ్ ఇక్కడ వచ్చేసి లైట్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఛార్జింగ్ సాకెట్ కూడా ఉందన్నమాట, మనం ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఈడ ఒకటి ఉంది అండ్ ఈడ ఒకటి ఉంది. అండ్ యాజ్ యూజువల్గా మనం లగేజ్ గిట్ట పైననే డ్రాప్ చేయాలన్నమాట. ఇది క్యాబిన్ లగేజ్ 7 kgs వరకు యాక్సెప్టబుల్ అనమాట. సో దీనికన్నా ఎక్స్ట్రా లగేజ్ ఉంటే అది వచ్చేసి చెక్ ఇన్లో వస్తుంది, అది 15 kgs వరకు యాక్సెప్టబుల్. దానికన్నా ఎక్కువ అయితే చార్జెస్ అయితే తీసుకుంటారు మీకు. సో ఇక్కడైతే ఒక కవర్ ఉంది. సో ఈ కవర్ వచ్చేసి డస్ట్బిన్ అనమాట. డస్ట్బిన్ లాగా యూజ్ చేయొచ్చు మనం. ఏదైనా చెత్త ఉంటుంది కదా, ఆ చెత్త దీంట్లో వేసి ఇక్కడ పెట్టేస్తే వాళ్ళు కలెక్ట్ చేసేసుకుంటారు. వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు, చిన్న వాటర్ బాటిల్. కింద కూడా ఒక రో ఉంది కదా, సో దీంట్లో వచ్చేసి మన బుక్స్ కానీ మన ఫ్లైట్ టికెట్స్ అట్లాంటి బోర్డింగ్ పాస్ అట్లాంటివి ఏమైనా ఉంటే, పాస్పోర్ట్ గిట్ట అట్లా ఏమైనా ఉంటే దీంట్లో పెట్టుకోవచ్చు. సో దీంట్లో పెట్టి కొన్ని కొన్నిసార్లు మర్చిపోతాం కూడా, సో జాగ్రత్త. ఇది మోస్ట్లీ నేనైతే ఎక్కువ యూజ్ చేయను. సో ఇప్పుడైతే వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి యూజ్ చేసిన. సో నా స్క్రీన్కి అయితే ఇప్పుడైతే నేను ఇయర్ ప్లగ్ ఇన్సర్ట్ చేస్తా. ఇన్సర్ట్ చేసి సాంగ్స్ అయితే విందాం కొంచెం సేపు. వస్తున్నాయి సాంగ్స్, ప్లే అవుతుంది. ఈ స్క్రీన్లో సినిమాలు కూడా ఉన్నాయన్నమాట. మీరు సినిమాలు చూసుకోవాలంటే సినిమాలు కూడా చూడొచ్చు. సో PS2 ఉంది, తర్వాత కొన్ని హిందీ సినిమాలు ఉన్నాయి అండ్ అట్లనే ఇంగ్లీష్ సినిమాలు కూడా ఉన్నాయి. సో మనం ఇక్కడ ఉన్నాము, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్లై చేస్తాం యాక్చువల్లీ. సో మనము టోటల్ డిస్టెన్స్ కవర్ చేసేది 164 కిలోమీటర్స్ అనమాట బై ఎయిర్. అండ్ ఇప్పుడైతే ఇది మా MAA అంటే Chennai airport. And time in Bengaluru వచ్చేసి 12:22. రెండు ప్లేస్లో ఒకటే సేమ్ టైం అనమాట. 2:12 అవుతుంది టైం అయితే ప్రజెంట్ అయితే. తర్వాత global time. So global time వచ్చేసి ఇక్కడ చూడండి, ఇగో రకరకాల ఆ కంట్రీ టైమింగ్స్ అనేది ఇక్కడ వచ్చేసింది. ఇగో బ్యాంకాక్, తర్వాత బీజింగ్. సీట్ చేంజ్ చేయమని చెప్పిన చేంజ్ చేసింది, విండో సీట్ ఇచ్చింది Pragathi. Thank you Pragathi, thank you very much. Yeah, so నా సీట్ వచ్చేసి ఆ విండో సీట్. చాలా అంటే చాలా స్వీట్ పర్సన్ తను. అండ్ దగ్గరుండి ఫ్లైట్ అంతా తిరిగి ఎక్కడ సీట్ ఖాళీ ఉందో చూసిందనమాట. సో నాకు వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని ఆమెకు అర్థమైంది.
We are pleased to welcome you aboard Air India.
so మీకు ఏమైనా seat change కావాలా అని అంటే సరే అని చెప్పేసి చెప్పిన.
A special welcome to all our flight attendants and Star Alliance members.
సో నాకు విండో సీట్ అయితే ఇప్పించింది లక్కీగా.
Our flight AI 585 is from across the Star Alliance network.
so మన Air craft ఇప్పుడే start అయిపోయింది.
Visit our website airindia.com or app Control and enjoy our rewards.
సో తిరుగుతుంది చూడండి, రొటేట్ అవుతుంది, రౌండ్గా తిరుగుతుంది.
We hope you enjoy a warm hospitality service.
చాలా అంటే చాలా పెద్ద flight ఇది. నేను ఇప్పటివరకు ఇంత పెద్ద Flight ఎక్కినా అనుకుంటా ఒకసారి దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు. అప్పుడు కూడా నేను ఎయిర్ ఇండియాలోనే ట్రావెల్ చేసిన. సో అప్పుడు మనకు అంత ఐడియా లేదు కదా, మనం అంత ఫోకస్ చేయలేదు.
अब हम आपको उड़ान सुरक्षा साधन को वीडियो दिखाएंगे। कृपया ध्यानपूर्वक देखें। धन्यवाद।
సో ఇప్పుడు మనం ఫ్లైట్ల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం అండ్ దాని luxury and దాని తర్వాత ప్రైజింగ్.
We shall be safety video shortly. Request your complete attention. Thank you.
సో ఇదంతా మొత్తం మనము ఫోకస్ చేసి సో మీకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. ఎవరైతే మళ్ళీ ఫ్లైట్ ఎక్కాలనుకుంటారు కదా వాళ్ళకు కూడా కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పేసి సో నేను ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేసిన. సో అదే మెయిన్ ఇంటెన్షన్ అది. సో చాలామంది ఎక్కాలి అని ఫ్లైట్.
సో ఫ్లైట్లో వాష్రూమ్ ఎట్లుంటుంది అంటే ఇంకో ఇట్లుంటుంది అనమాట యాక్చువల్గా. సో ఇట్లా డోర్ అయితే ఇట్లా క్లోజ్ అవుతుంది. డోర్ క్లోజ్ కాగానే మనకి లైట్ అనేది ఆన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మిర్రర్ ఉంది. అండ్ తర్వాత ఇక్కడ హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడానికి సమ్ జెల్ ఉంది అండ్ టిష్యూ ఉంది. తర్వాత ఇక్కడ ఒక చిన్న మిర్రర్ ఉంది. అండ్ ఇక్కడ ఒక చిన్న వాష్ బేసిన్ ఉంది. వాష్ బేసిన్ అయితే మాత్రం పెద్దగా ఉంది comparing to other flights and చాలా బాగుంది. టాయిలెట్ సీట్ నీట్గా ఉంది. అండ్ ఇక్కడ ఒక టిష్యూ ఉంది, ఇక్కడ టిష్యూ ఉంది. అండ్ ఇక్కడ హ్యాండిల్ ఉంది పట్టుకోవడానికి. సో పైన కూడా టిష్యూ ఉంది అండ్ మధ్యలో కూడా టిష్యూ ఉంది. వాష్రూమ్ కూడా చూడడానికి చాలా బాగుంది. మనం ఇంకా బయటికి అయితే వెళ్దాం. ఫ్లైట్ స్పీడ్ వచ్చేసి చూసిరా ఎంత పోతుందో, 571, 580. సో అట్లా పోతుంది. అండ్ 600 కూడా పోయింది ఇందాక. Thank you, thank you very much. So ఈ 30 minutes జర్నీకి గిన్నిగానే ఇస్తురేం రా నాయన, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేను అసలు. ఏ ఎయిర్లైన్స్లో ఇట్లా ఇట్లా ఇవ్వరనమాట. సో ఎయిర్ ఇండియా తోప్ అని చెప్పుకోవాలి. ఎంతైనా మన టాటాది కదా, సో మినిమం ఉంటుంది ఆ మాత్రం. సో దీంట్లో అయితే శాండ్విచ్ అవుతుంది, తిందాం శాండ్విచ్. సో బాక్స్ అయితే చూడడానికి చాలా ప్రీమియంగా ఉంది. స్టిక్కర్ వస్తలే, తీకి పడేసిన అందుకే. వావ్. సో ఓపెన్ చేయగానే సో ఒక వాటర్ బాటిల్ ఉంది, తర్వాత ఒక టిష్యూ ఉంది, తర్వాత ఇదేంది ఇది రియల్ ఫ్రూట్ జ్యూస్ ఉంది, కింద కెచప్ ఉంది. అండ్ శాండ్విచ్ వచ్చేసి బ్రౌన్ బ్రెడ్తో ఉందన్నమాట. పెరి పెరి చీజ్ శాండ్విచ్ ఇది. బా ప్యాకింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. Hats off to Air India. బాగుంది.
From our team to you, sir.
ఇదైతే మాత్రం ఒక స్వీట్ గెస్చర్. ఇక్కడ చూసిరా ఏం రాసిరో. So it's a privilege and delight to have you on board Air India 585, Mister Shashi Kalyan. We hope to see you again. All the best for your future vlogs. Team A585. తర్వాత డేట్ వేసిర్రు అనమాట. సో వెనకాల చూద్దాం. వెనకాల వచ్చేసి ఎయిర్ ఇండియా అండ్ ఇక్కడ వచ్చేసి Cabin crew name ఉందన్నమాట. So Nishin Jain and Pragathi. Thank you both. యాక్చువల్గా చాలా స్వీట్ అనమాట. సో నన్ను వాళ్ళు లోపలికి పిలిచి వాళ్ళు డెజర్ట్ అయితే వాళ్ళు ఇచ్చారనమాట. సో రెండు డెజర్ట్స్ ఇచ్చారు. Sir thank you sir, thank you very much.
We're delighted to have you on board, sir. See you again.
And thank you Pragathi, thank you very much. So thank you. Your good name?
Neha.
Neha. Okay.
Thank you so much, sir.
So వీళ్ళైతే మాత్రం చాలా స్వీట్ ఉన్నారనమాట, ఎస్పెషల్లీ వీళ్ళిద్దరు. So and they both are very kind. మనం ఇదైతే టేస్ట్ చేద్దాం. ఓకే, బాగుంది. ఇందాక శాండ్విచ్ తిన్నా, మళ్ళీ ఇప్పుడు ఇదంతా తినాల్సి వస్తుంది. యాక్చువల్గా వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తున్నారు అంటే నన్ను జస్ట్ లైక్ ఇంట్లో వాళ్ళని ట్రీట్ చేస్తారు చూడండి, అట్లా ట్రీట్ చేస్తున్నారు నన్ను,
अच्छा, यहाँ से नहीं, यहाँ से जाओ, निशान पे बोलो कि giving you the check in, पीछे से बोलो कि चेक किया निशान को।
జస్ట్ because నేను యూట్యూబర్ని కాబట్టి. సో ఇప్పుడైతే ఇది తినేసి వాళ్ళతో పిక్చర్ అయితే దిగేసి ఇంకా ఒక 10 మినిట్స్లో మనం ల్యాండ్ అయిపోతాం అనమాట. ఇప్పుడైతే మీకు బిజినెస్ క్లాస్లోకి అయితే తీసుకెళ్తా నేను.
Just give me one.
Yeah okay okay.
This is our premium economy cabin with a seat configuration of 24, and it has more legroom and spacious seats.
So okay okay. By the way you have a nice dimple.
Oh, thank you so much.
So ఇది వచ్చేసి ప్రీమియం ఎకానమీ అనమాట. సో చూసారు కదా సీట్లు అయితే ఎట్లున్నాయో కంపేరింగ్ టు ఎకానమీ ఇది కొంచెం కొంచెం లగ్జరీగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే చూసారు కదా కొన్ని స్విచెస్ ఉన్నాయి. సో ఇవేంటియో మనకు తెలియదు, అంత టైం కూడా లేదు మనకు. సో ఫ్లైట్ ఇప్పుడే ల్యాండ్ అయిపోయింది కాబట్టి మనం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను బిజినెస్ క్లాస్లోకి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. సో బిజినెస్ క్లాస్ వచ్చేసి so ఇట్లా Cabin లాగా ఉంటుంది అనమాట.
This is our business class suites.
సో ఇది చూసారు కదా బిజినెస్ క్లాస్ ఎట్లా ఉంటుందో. అండ్ ఇది వచ్చేసి ఇట్లా డోర్ లాగా ఇట్లా కంప్లీట్గా క్లోజ్ అవుతుంది. Can you shut this one?
Yes.
So business క్లాస్కి అయితే ఇగో ఇట్లా ఇట్లా డోర్ ఉంటుంది అండ్ కంప్లీట్గా కొంచెం ప్రైవసీ ఉంటుంది అనమాట. అండ్ లోపల అయితే సీట్ చూసిరా.
We have a divider here also, so it can completely be divided.
Okay
These two seats can completely be divided.
okay.
And the configuration is 28 in the cabin.
28 in the cabin, 24 in the premium economy.
28, yes. Premium economy.
Okay, and the rest economy are 264.
264. Has a storage compartment also.
So ఇక్కడ వచ్చేసి
And we have a mirror. You can sit and look at it.
So ఇక్కడ చూసిరా, వావ్. సో ఇక్కడ ఒక మిర్రర్ ఉందన్నమాట.
It's a compartment, personal storage compartment.
So we can store anything else like wallet, hand glasses and all.
And this is a lamp which can be controlled on different intensities.
So ఇక్కడ చూసిరా, ఈ స్విచెస్ ఆన్ చేస్తే లైట్స్ వస్తాయి అనమాట. So this one is the lamp.
This one.
Okay, so lamp వచ్చింది చూసిరా.
Just to recline the seat. This is the DND button if you want to, you want to have a restless, yeah.
Do not disturb. Yeah,
And this is to make the seat into a complete flat.
oh nice. So అట్లుంది బిజినెస్ క్లాస్ అయితే. And what is this one? This one, this one.
Sorry. This is a reading light.
So మనము జస్ట్ ఇన్ కేస్ ఒకవేళ మనం ఏమైనా చదువుకోవాలంటే మాత్రం ఇది రీడింగ్ లైట్ అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా లైట్ ఫోకస్ అనేది ఇక్కడ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఛార్జింగ్ సాకెట్స్ కూడా ఉన్నాయి చూడండి బిజినెస్ క్లాస్లో. So different types of sockets ఉన్నాయి అండ్ యూఎస్బి పోర్ట్ కూడా ఉంది.
We have a drawer also here to storage the footwear.
Okay, so ఇక్కడ డ్రా కూడా ఉందన్నమాట, just in case, yeah, for footwear అంట.
For footwears. And it's a coat compartment.
This one is for
This is the coat compartment.
coat.
Yes.
Yeah. So మన కోట్ ఇట్లా అట్లా మనం నలిగిపోకుండా ఉండొద్దు అని అనుకుంటే ఇగో దీంట్లో పెట్టి దీంట్లో సేఫ్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్ హోల్డర్ ఉంది. And this one is for
That's the water bottle.
And this one is for so we can place like boarding.
Yeah, magazine racks. Yes, if you want to take some small books or something.
Okay okay. So ఇది వచ్చేసి So మన బుక్స్కి కానీ జస్ట్ ఇన్ కేస్ మన పాస్పోర్ట్, బోర్డింగ్ పాస్ అట్లాంటివి ఏమైనా ఉంటే దాంట్లో పెట్టుకోవచ్చు. ఇవన్నీ మొత్తం బిజినెస్ క్లాస్ సీట్లు అనమాట. సో చూసిరు కదా ఎట్లుందో మొత్తం. అండ్ చూడడానికి అయితే మాత్రం చాలా ప్రీమియంగా ఉంది. And so what would be the cost of this business class?
So it will be depend.
Do you have any idea?
No, it will depend upon the sectors which you are booking. So it will be flying international sectors soon. We started Dubai on this.
Sorry?
We started Dubai.
Okay okay.
So it will be decided as per the.
For the domestic what would be the fare?
I will let you know. Just give me 1 minute.
<laughs> Yeah, okay okay.
I need to check. Yes.
Just for the information, దీంట్లో బిజినెస్ క్లాస్లో ట్రావెల్ చేయాలంటే డొమెస్టిక్కి పర్టికులర్గా ఎయిర్ ఇండియాలో అయితే మాత్రం 26,000 ఉంది ఈ రోజు ప్రైస్. అండ్ ప్రైస్ అనేది మాత్రం చేంజ్ అవుతూ ఉంటుంది రోజు. ఫైనల్లీ మనం అయితే బయటకి అయితే వచ్చేసినాం. సో లక్కీ ఏంటంటే ఏరో బ్రిడ్జ్ పై నుంచే మనం బయటకి అయితే వెళ్తున్నాం. సో వచ్చేటప్పుడు అయితే మాత్రం ఎయిర్ బస్లో వచ్చినాం. సో ఇదైతే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అదే ఎయిర్ బస్లో అయితే మాత్రం ఆ బస్సు వచ్చేంత వరకు ఆగాలి, తర్వాత ఆ బస్సులో కొంతమందిని లిమిటెడ్గా పంపిస్తారు, రెండు రెండు ట్రిప్పులు మూడు మూడు ట్రిప్పులు కొట్టాల్సి వస్తుంది. అందరు వెళ్ళిపోయారు, లాస్ట్లో నేను ఒక్కనే ఉన్నా. ఆ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం నెక్స్ట్ టు నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ జస్ట్ ఇన్ కేస్ నాకు మళ్ళీ ఛాన్స్ దొరికితే కానీ డెఫినెట్లీ ఎయిర్ ఇండియాలోనే ఫ్లై చేస్తాను నేను ఇంకా. అండ్ ఎస్పెషల్లీ క్రూకి అయితే thanks చెప్పుకోవాలి. Thanks to Pragathi and Nishan Jain. So వాళ్ళిద్దరు అయితే మాత్రం నన్ను మంచిగా ట్రీట్ చేసారు and they both are very kind. నేను ఎయిర్పోర్ట్లో నుంచి అయితే బయటికి అయితే వెళ్ళిపోతున్నా. అండ్ ఇక్కడ నుంచి మనకి మళ్ళీ ఇంకొక ఫ్లైట్ అవుతుంది. సో ఆల్మోస్ట్ ఒక 6 to 7 hours time అవుతుంది. సో మనం చెన్నైలోనే కొంచెం సేపు అయితే స్టే చేస్తాం ఇంకా. అండ్ దాని తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి వేరే ఫ్లైట్ అయితే తీసుకుంటాం. అండ్ ఈ వీడియో వచ్చేసి నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తాను ఇంకా. అండ్ ఒకవేళ మీ క్వశ్చన్స్ ఇట్లా ఏమైనా ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను అవి బేస్ చేసుకుని నెక్స్ట్ వీడియోలలో మీకు క్లారిటీ అనేది ఇస్తా. అండ్ మీ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే నేను వాటికి ఆన్సర్ అనేది చేస్తా. సో అంతే, ఇంకా నేను పోతా ఇంకా. So I'll see in the next video and then take care, bye, one life.